ఇంత బతుకా నిమ్దో?
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఎద్దుల బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా కనిపించిందో మనకు. మరి ఈ వారం ఆదోని మార్కెట్లో ఇవే టాప్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు. మనకైతే కనిపిస్తున్న మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ప్రైస్ పెట్టేటైతే ఈ విధంగా చెప్తున్నారు. అలాగే ఎక్కడి నుంచి వచ్చారు, మరి వీటి పనితనం విషయాలు అయితే మనం అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి మొదటగా వీటి కాలభాగాలు అయితే మనం చూసేద్దాము. ఫ్రెండ్స్ మరి మనకు మంచి సైజు గల దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్న కాడి రేటు? ఏం చెప్తున్న కాడి రేటు? ఏం చెప్తున్న రేటు?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలకి చెప్తున్నారు. పల్లె ఏమన్నా ఆధారణ అనేసినాయా?
అన్నీ
అనేసినాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
అంగస్కల్.
అగస్కల్ మండల్, ఆలూరు మండల్, కర్నూలు జిల్లా.
ఆలు.
మీరు రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనా? మరి సేద్యం పనులు గ్యారంటీ అగ్గెలలో ఏం బెదిరించే అవకాశం అట్లయితే ఏం లేదు.
ఏం లేదు.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, సేద్యం పనులకు కానీ మంచి పక్క గ్యారంటీ ఇస్తున్నారు. మరి నేరుగా వారి లొకేషన్కి వెళ్తే మరి ఇంటికాడ చూసి గిల్లలు కట్టి చూపిస్తారా? ఫ్రెండ్స్ మరి చూసారా, సేద్యం పనులకు కానీ గ్యారంటీ ఇస్తున్నారు. మరి నేరుగా వారి లొకేషన్కి వెళ్తే మరి వీటి సేద్యం పనులు చూసినాక కూడా మన డబ్బులు చెల్లించవచ్చు మనకు అని అయితే తెలియచేయడం అయితే జరిగింది. మీ పేరునా? పేరు ప్రహ్లాద్ రెడ్డి.
ప్రహ్లాద్ రెడ్డి.
మరి ఫైనల్ రేట్ ఒకటి నలభై ఐదు అంటే మరి బాటలు పట్టుకుని సార్ బేరము ముప్పై ఐదు పైన.
అట్లా సరిపోతే.
అవునా, బేరం ఉంటుంది అంటావు. మీ నెంబర్ చెప్పు, మొబైల్ నెంబర్.
డబల్ తొమ్మిది అరవై మూడు సున్నా రెండు నాలుగు ఐదు డబల్ తొమ్మిది.
డబల్ తొమ్మిది అరవై మూడు సున్నా రెండు నాలుగు ఐదు లాస్ట్ మళ్ళీ డబల్ తొమ్మిది. ఫ్రెండ్స్ మరి ఇది ఒక మరి వీటి బ్యాక్గ్రౌండ్ అయితే చూసేద్దాము.
చెప్పే మరి బావాడు చెప్పేది.
మరి ఈ విధంగా ఉన్నాయి కదా. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తున్నానండి. Okay friends, thank you. Right.